Hello అందరికీ, welcome back to my channel Shetty's lifestyle. నేను మీ ఎమ్నబు శెట్టి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ చాలా రోజులు అయిపోయింది మీతో ఇలా మాట్లాడక, వీడియోస్ పెట్టక కూడా. అండ్ ఇంకో విషయం, యోగాకి రాక కూడా చాలా రోజులు అయిపోయిందండి. కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ల వల్ల అయితే యోగాకి రాలేకపోతున్నాను. అందులో మన అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా యోగాకి వెళ్లకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇవాళ మార్నింగ్ మా యోగా సెక్షన్లో యోగా అయిపోయిన తర్వాత అయితే 3 బ్యాచ్లు కలిపి అయితే ర్యాలీ అయితే నిర్వర్తించుకున్నాం అనమాట. ఎందుకంటే అందరికి, ప్రజలందరికీ యోగా గురించి అవగాహన తెలియాలి. అంటే అసలు యోగా అంటే ఏంటి వాళ్ళకు కూడా తెలుసు. యోగా అంటే ఏదో ధ్యానం చేయడమే అనుకుంటారు, కానీ ఎన్నో ఉంటాయి. అవన్నీ అవగాహన తెలియడానికైతే మేము మంచిగా ర్యాలీ అయితే చేసినాం అనమాట. మనందరికి తెలుసు, 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నరేంద్ర మోడీ గారు అయితే యోగా ఆంధ్రకైతే వస్తున్నారు కదా రేపు, అదే జూన్ 21 తారీఖున ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా అయితే వస్తున్నారు కదా. ఆ ఏర్పాట్లు అయితే చాలా బాగా జరుగుతున్నాయి. మా గురుగారు చాలా సార్లు చెప్తుంటారు, యోగా అంటే మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది మాత్రమే కాదని. ఎందుకంటే మనం జిమ్ చేసినా ఏం చేసినా కూడా అది మానసిక ఒత్తిడి మాత్రం అలానే ఉంటుంది. కానీ యోగా వల్ల ఎంత ప్రశాంతంగా ఉంటాము, మనం పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటాము, హెల్త్ కూడా చాలా బాగుంటుంది. అందులో ప్రాణాయామాలు చేయడం వల్ల మన ఆయుష్ కూడా పెరుగుతుంది. ఈ విషయాలు ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మా అందరికి రోజు కంపల్సరీ చెప్పేటివే అవి అన్నీ ఉంటాయి, అన్ని ప్రతి ఒక్కరు చెప్తారు. అందులో మా యోగా దివ్య మందిరంలో అయితే ఉచిత శిక్షణ అయితే జరుగుతుంటది అనమాట. 3 బ్యాచ్లు. మీలో ఎవరైనా గొల్లపూడి నుంచి అయితే వీడియో చూస్తుంటే కంపల్సరీగా మా యోగా మందిరానికి అయితే యోగా చేయడానికి అయితే రేపు పొద్దున కంపల్సరీ వచ్చేయండి. ఇలా స్లోగన్స్ తో అయితే మా ర్యాలీ అయితే స్టార్ట్ చేసినాం. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమే మహాభాగ్యం, అవయవాలు ఉన్నంత వరకు ఆసనాలు చేద్దాం, ప్రాణాలు ఉన్నంత వరకు ప్రాణాయామాలు చేద్దాం. ఇలా చాలా ఉన్నాయండి. మీరే చూడండి ర్యాలీ ఎలా జరిగిందో.
మనం ఈరోజు మోడీ గారు 10 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ యొక్క జూన్ 21వ తేదీ ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి. మన శ్వాస మన శ్వాస మన ధ్యాస, ప్రాణం ఉన్నంత వరకు యోగా చేయండి, యోగా చేయండి, అవయవాలు ఉన్నంత వరకు యోగా చేయండి, మందులు మానండి.
అనండి.
యోగా చేయండి, యోగా చేయండి, యోగా చేయండి. రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం, ప్రాణం ఉన్నంత వరకు. మన గమ్యం, మన గమ్యం, మన గమ్యం, మన గమ్యం.
రోజు యోగా చేయండి, రోజు యోగా చేద్దాం. వరకు ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు యోగా చేయండి. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. యోగా చేయండి, యోగా చేద్దాం, యోగా చేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు యోగా చేద్దాం, యోగా చేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు మన గమ్యం, మన గమ్యం, మన గమ్యం. రోజు యోగా చేద్దాం, రోజు మన ధ్యాస, మన ధ్యాస, మన గమ్యం, మన గమ్యం, మన గమ్యం, మన లక్ష్యం. రోజు యోగా చేద్దాం, రోజు యోగా చేద్దాం. ఇది 11వ సంవత్సరంలో అడుగుపెట్టాం రేపటి దినంతో. కాబట్టి మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ
చూశారు కదా, అందరు ఎంత ఉత్సాహంతో ఎంత ఎనర్జెటిక్ గా ర్యాలీ అయితే చేస్తున్నారు కదా. వీళ్ళన్నదంతా నిజమే కదండి. యోగా చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమే మహాభాగ్యం. మన ఆరోగ్యం మన చేతిలో ఉంటది. మందులు మానండి, యోగా చేయండి, ఇవన్నీ నిజాలే కదండి. యోగా చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉంటాయి, ఎవరు చేయరు చెప్పండి. కొన్ని విషయాలు కొందరికి తెలియదు, అందుకనే తెలియజేస్తున్నామండి. కంపల్సరీ యోగా చేసుకోండి, మీ దినచర్యలో కంపల్సరీ ఒక భాగం అయితే చేసుకోండి.
ఇక్కడ సెంటర్లో అయితే
గురుగారు మంచి స్పీచ్ అయితే ఇస్తున్నారు. చాలా మంది చాలా హెల్త్ ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారు. లేడీస్ విషయంలో వస్తే పీసీఓడి, థైరాయిడ్ ఇలా చాలా అవుతున్నాయి.
దానివల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో మనం
ఇంకా జెంట్స్ విషయంలోకి వచ్చేసరికి హార్ట్ అటాక్స్ చాలా చిన్న ఏజ్ వాళ్ళకు కూడా ఏజ్తో సంబంధం లేకుండా అయితే వస్తున్నాయి. యోగా చేయడం వల్ల ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గి మన హార్ట్ సంబంధిత వ్యాధులు అయితే రావని చెప్తున్నారు సార్. అదే అందులో అయితే ఇప్పుడు ఉన్న సమస్య అయితే మెయిన్ మెజారిటీ అదే కదండి. దాని నుంచి కూడా మనం బయటపడచ్చు. అదని కాదు, ఎన్నో కూడా క్యూర్ చేసుకోవచ్చు. పర్సనల్ గా నాకు థైరాయిడ్ ఉండే, యోగా చేయడం వల్ల థైరాయిడ్ ఆగిపోయింది. మీకు చెప్పాను కదా ఇంతకుముందే, 1 మంత్ నుంచి యోగా మానేసిన అని, నాకు థైరాయిడ్ ఆల్మోస్ట్ పెరిగిపోయింది అనమాట. అట్లుంటది. నాలాగా మీరు ఎవ్వరు మిస్టేక్ చేయకండి. యోగా డే రోజునే యోగా చేయని అవసరం లేదు. ఆ రోజు చేసినా చేయకపోయినా మన రోజు మన కంపల్సరీ మన దినచర్యలో ఒక భాగం అయిపోవాలి. ప్రతిరోజు యోగా చేస్తే మనకు చాలా మంచిది
ఇదే కనిపిస్తుంది కదండి, ఇదేనండి మా యోగా దివ్య మందిరం. అయితే రోజు 3 సెక్షన్లు అయితే జరుగుతాయి, ఉచిత శిక్షణలు అయితే జరుగుతాయి అన్నమాట. అందరం అక్కడే చేసుకుంటాము. రేపు కాబట్టి రేపు యోగా డే స్పెషల్ గా ఇక్కడ బయట అయితే చేస్తున్నాము. రేపు వీడియో అయితే తప్పకుండా మిస్ కాకుండా అయితే చూడండి. కంపల్సరీ రేపు ఈవినింగ్ కల్లా పోస్ట్ చేస్తాను.
ఈ వీడియో ఎవరైతే గొల్లపూడి నుంచి చూస్తున్నారో రేపైతే మార్నింగ్ 5 కల్లా అయితే వచ్చేసేయండి.
ఆసనాలు ప్రతినిత్యం యోగా చేద్దాం, ప్రతినిత్యం యోగా చేద్దాం, ప్రతినిత్యం యోగా చేద్దాం. ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు, ప్రాణం ఉన్నంత వరకు. జై గురుదేవ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే, వందే. జై హింద్.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై హింద్. Thank you for watching.